తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ప్రెస్ మీట్లో ఆ మధ్య రిపోర్టర్ను బెదిరించారంటూ ఓ వీడియో వైరల్ కాగా అది మర్చిపోవడానికి ముందే ఇప్పుడు మరో కొత్త వివాదం ఆయన మెడకు చుట్టుకుంటోంది. కారు ఓడించి కాంగ్రెస్ అధికారంలోకి రాగా అయితే ఇప్పుడు అదే కారు కొత్త కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అయింది. పొన్నం వాడుతున్న నలుపు రంగు టొయోటా వెల్ఫైర్ కారు ఇప్పుడు వివాదాలకు తావిస్తున్నట్లు అవుతోంది. దాదాపు కోటిన్నర విలువైన కారులో మరో మంత్రి సీతక్కతో కలిసి ఆయన మేడారం వెళ్లారు. అయితే ఎన్నికల ముందు వేరే కారులో తిరిగిన పొన్నం ప్రభాకర్ ఈ కొత్త కారు ఎప్పుడు కొన్నారనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. అయితే అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన కారు కావడంతో ఎవరైనా బంధువులది కావచ్చని అంతా అనుకున్నారు. అయితే నెంబర్ ఆధారంగా రిజిస్ట్రేషన్ ఎవరి పేరిట ఉందని చెక్ చేస్తే ముత్యాల సునీల్ కుమార్ పేరుతో రిజిస్ట్రేషన్ అయింది. ఆయన ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత. ఆయనకు ఐదు వందల యాభైకు పైగా బస్సులు ఉన్నాయి. ట్రావెల్స్ రంగంలో ఆయన చాలా కాలంగా ఉన్నారు. ట్రావెల్స్ నడుపుతున్న వారికి రవాణా శాఖతో ఎప్పుడూ పనే ఉంటుంది. అలాంటి రవాణా శాఖ మంత్రి దగ్గర ట్రావెల్స్ అధినేత కారు ఉండడంపై కొత్త చర్చ మొదలైంది. మంత్రికి ఆ కారును గిఫ్ట్గా ఇచ్చారా లేకపోతే ఇద్దరి మధ్య ఉన్న స్నేహంతో వాడుకోమని ఇచ్చారా అన్న విషయంపై సోషల్ మీడియాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. కోటిన్నర విలువ చేసే కారును వాడుకోమనైతే ఎవరు ఇవ్వరు. అలాంటిది మంత్రికిచ్చారంటే దీని వెనక ఏదో మతలబు ఉందన్నది మరికొందరి అనుమానం. ఇదంతా ఎలా ఉన్నా పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు. రవాణా శాఖకు సంబంధించిన రూల్స్ అన్ని ఖచ్చితంగా పాటించాలని వాహనదారులకు చెప్పాల్సిన బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. అయితే ఆయన వాడుతున్న వెల్ఫేర్ కారుపై పదకొండు చలాన్లు ఉన్నాయి. దీన్ని కూడా ఇప్పుడు నెటిజన్లు హైలైట్ చేస్తున్నారు.